రానాయుడు ముందు రానాయుడు ఏనేమో మళ్ళీ మళ్ళీ.
ఇక్కడ ఈ పక్క వెళ్ళిపోతున్నారా? స్నాక్స్ ఇచ్చేయండి, ఈ పక్క వెళ్తున్నారు, రండి త్వరగా.
మా పక్కన మేడం.
ఈ పక్క రండి ఒకరు, ఇట్లా ఇటొచ్చి.
బాబు, కేశవ్ నాయుడు, శంకర్ నాయుడు, లక్ష్మణ్ రావు, అశోక్ గౌడు, అశోక్ నాయుడు, సరస్వతమ్మ, పర్వీన్, సుమతి మరియు ప్రసాద్ అందరికీ మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా క్లస్టర్ తరఫు నుంచి ఈ నరసరావుపేట నుంచి మేము ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఎమ్మెల్యే గారికి ఒక లక్ష రూపాయల చెక్కుని ఇప్పుడు అందజేయడం జరుగుతుంది. దయచేసి మా క్లస్టర్ యూనిట్లో ఉన్న వాళ్ళందరూ అది ఇందిరా ఇందిరా నగర్ నుంచి టోటల్ టోటల్ క్లస్టర్ ఫోర్ నుంచి అందరూ కూడా జమ చేసే లక్ష రూపాయలు ఎమ్మెల్యే గారికి అందజేయడం జరుగుతుంది.